ఈ వీడియోలో బకాసురుని వధ గురించి తెలుసుకుందాం. వేదవ్యాసుడు పాండవులను కుంతీదేవును ఏకచక్రాపురం అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ ఇంటిలో ఉండమంటాడు. పాండవులు మారువేషంలో భిక్షాటన చేస్తూ కొన జీవనం కొనసాగించేవారు. భిక్షాటన చేసిన దానిలో సగభాగం భీమసేనుడు, సగభాగాన్ని మిగిలిన వారు తినేవారు. ఇలా చాలా రోజులు గడిచాయి. ఒక రోజున అందరూ భిక్ష కోసం వెళ్ళారు. కానీ ఏదో ఒక కారణంగా భీమసేనుడు మాత్రం తల్లి దగ్గరే ఉండిపోయాడు. ఇంతలో బ్రాహ్మణ కుటుంబంలో ఆక్రందనలు వినిపించాయి. కుంతి బ్రాహ్మణి ఇంటికి వెళ్ళి, బ్రాహ్మణోత్తమ, ఎందుకు నీ భార్య పిల్లలతో శోకిస్తున్నావు అని అడిగింది. అమ్మా, ఇక్కడకు సమీపంలోని వేత్రకియా గృహం అనే చోట ఒక రాక్షసుడు ఉంటున్నాడు. వాడి పేరు బకాసురుడు. రోజు ఒక్కొక్క ఇంటి నుండి బండెడు అన్నం, బండికి కట్టిన రెండు ఎద్దులు, బండి తోలుకొని వెళ్ళిన మనిషిని ఆహారంగా పంపించాలి. నగరంలో ప్రతి గృహస్థు ఇలాగే చేయాలి. అయితే ఈసారి మా వంతు వచ్చింది. ఎవరైనా తప్పుకుపోవడానికి ప్రయత్నిస్తే వారి కుటుంబం అంతటినీ ఆ రాక్షసుడు తినేస్తాడు. ఈరోజు మా వంతు వచ్చిందని ఆ బ్రాహ్మణుడు ఏడుస్తూ చెప్తాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మీకు ఉన్నది ఒక్కడే కొడుకు. కానీ నాకు ఐదుగురు పుత్రులున్నారు. అందులో ఒకడు బకాసురునికి భోజనంగా భోజనంను తీసుకువెళ్తాడు అని చెప్తుంది. దానికి ఆ బ్రాహ్మణుడు, ఇది బ్రహ్మహత్య, నేను ఒప్పుకోను అంటాడు. అప్పుడు కుంతీదేవి, నా పుత్రుడు భోజనం తీసుకువెళ్ళినా తప్పించుకొని రాగలడు. బలవంతులైన మహాకాయులైన రాక్షసులు ఇతని చేతిలో మరణించారు. ఈ మాట ఎవరికీ చెప్పకండి అంటుంది. భీముడు తల్లి మాటకు ఆనందంగా ఒప్పుకుంటాడు. ఇంతలో ధర్మరాజు, ఇతరుల కోసం నీవు నీ కొడుకుని ఆపదలోకి నెట్టే సాహసం చేస్తున్నావు అని హెచ్చరించాడు కుంతీదేవికి. నాయనా, ఈ బ్రాహ్మణ ఇంటిలో సుఖంగా ఉంటున్నాం, వీరు రుణం తీర్చే అవకాశం ఇప్పుడు వచ్చింది అని అంటుంది. అయినా భీముడు భీముడు పుట్టగానే నా ఒడి నుండి జారి పడిపోయి రాయిపై పడితే రాయి నుగ్గి నుగ్గి అయిపోయింది.
కానీ భీముడికి మాత్రం ఏమీ కాలేదు. నా నిర్ణయం ధర్మబద్ధమైనది అని అంటుంది. తెల్లవారాక భీమసేనుడు రాక్షసునికి భోజనం తీసుకుని బకాసురుని వనానికి వెళ్ళి అతనికి అతనిని పేరు పెట్టి పిలుస్తాడు. ఆ రాక్షసుడు మహాకాయుడు, అమితమైన బలం వేగం కలవాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. గెడ్డం మీసాలు కూడా ఎర్రగా ఉన్నాయి. చెవులు చేటల్లా ఉన్నాయి. నోరు చెవుల వరకు సాగి ఉంది. చూస్తేనే భయం కలిగేలా ఉన్నాడు. భీమసేనుడు తన అన్నాన్ని నవ్వుతూ తింటున్నాడు. బకాసురునికి కోపం ఎక్కువైంది. చెట్టును భీముడి పైకి విసిరాడు. భీముడు ఎడమ చేత్తో పట్టుకున్నాడు. బకాసురుని గొంతు బిగించి పట్టుకున్నాడు. నోటి నుంచి రక్తం కక్కుకొని బకాసురుడు మరణిస్తాడు. భీమసేనుడు బకాసురుని శవాన్ని తీసుకొని నగర ద్వారం వద్దకు వచ్చి దానిని అక్కడ వేలాడదీసి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. బకాసురుని మరణంతో నాలుగు వర్ణాల వారు ఆనందంతో బ్రహ్మోత్సవం జరుపుకున్నారు. పాండవులు కూడా ఆ ఉత్సవాన్ని చూస్తూ అక్కడే సుఖంగా నివసించసాగారు. Thank you.